Hi guys, welcome to my channel Bluetooth Jaya Vlog'S. ఈరోజు వ్లాగ్ ఏంటంటే గైస్, ఆల్రెడీ మీరు తమ్మునేలు చూసే ఉంటారు. మేమైతే మాకు మ్యారేజ్ అయ్యి 1 ఇయర్ తర్వాత మేము సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటున్నామన్నమాట. అన్నవరంలో మాకు మా అత్తయ్య గారు చేయిస్తున్నారన్నమాట సత్యనారాయణ వ్రతం. అంటే చేసుకోలేక చేసుకుంటే మంచిది కదని, ఇదే టైంలో మంచిదని చేసుకుంటామన్నమాట. లడ్డూకి అయితే మ్యారేజ్ టైంలో ముడిపేది కడతా ఏంటమ్మా?
ఒడిబియ్యం.
ఒడి బియ్యం, సారీ, ఒడి బియ్యం ఏది కడతారు కదా పెళ్లిలో.
ఫస్ట్ టైం కదా సత్యనారాయణ స్వామి పూజ చేయించుకోవడం. ఇక్కడికి వచ్చి ఒడిబియ్యం కడతారంట, అందుకు ఒడిబియ్యం కట్టారు.
అంటే ఫస్ట్ మ్యారేజ్ చేసుకున్నప్పుడు ఎలా కడతారో ఇప్పుడు కూడా అలా.
ఈ ఒడిబియ్యం వచ్చేసి వండేసి ఆడపిల్లలందరినీ, అదే ఇంట్లో చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ పిలిచి భోజనం పెట్టాలంట. అది పురుగెక్కడం కానీ అలా ఉంచడం వాటిని గంగలో కలపడం కానీ అలాంటివి ఏవి చేయకూడదంట.
గైస్ అవుట్ఫిట్ ఎలా ఉంది గైస్? అంటే యాక్చువల్లీ ఇది మా పెళ్ళి బట్టలు అనమాట.
పెళ్లి బట్టలతో వెళ్ళాలని.
పెళ్లి బట్టలు తెల్లాలి కదా అనుకుని, అంటే ఇప్పుడు మాకు కొత్తగా పెళ్ళి అయింది అంట గైస్. అండ్ మీరు చేసిన సపోర్ట్ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. Really thank you so much guys. ఇలాగే మాకు ఇంకా ముందు ముందు మంచి సపోర్ట్ చేయాలి, మేము మంచి లైఫ్లో మంచిగా ఉండాలి అని మనస్ఫూర్తిగా నేనే కోరుకుంటాను.
దా టైం అవుతుంది.
అండ్ మీరు కూడా సపోర్ట్ చేయండి, ఓకేనా గైస్? వెళ్ళిపోదామా పైకి? ఓకే గైస్, ఇప్పుడు మేము వ్రతంలోకి వెళ్తున్నాం అన్నమాట.
అదో కాలు కాలిపోతుంది.
ఆ వ్రతంలో మేము ఎలా జరుగుతుంది ఏంటనేది మీకు వీడియోలో చూపిస్తాను, చూడండి, ఓకేనా? Thank you so much, bye.
ఆపుతున్నావా? వింటున్నావా?
ఇప్పుడైతే లోపలికైతే ఎంటర్ అయిపోయాం. అంటే ఇక్కడ పూజ స్టార్ట్ చేసే ముందు వాళ్ళే ఐటమ్స్ అని పెడతారన్నమాట. అక్కడ తమలపాకులు, అచ్చింతాలు, పసుపు, బొట్టు టోటల్గా అన్నీ వాళ్ళే పెడతారు. పెట్టిన తర్వాత మనం వాళ్ళు అక్కడ మైక్లో చెప్తారనమాట గైస్. చెప్పిన తర్వాత ఒక్కొక్కటి ఎలా పెట్టాలి ఏంటి అనేది ప్రాసెసింగ్ చెప్తున్నారు, పెడుతున్నాం. అంటే యాక్చువల్లీ వాయిస్ వదిలేవలసింది, కానీ ఏంటంటే రీసౌండ్ వచ్చిన వల్ల నేనైతే వాయిస్ మాట్లాడుతున్నాను. అంటే ఫస్ట్ టైం కదా, చాలా హ్యాపీగా అయింది, చాలా హ్యాపీగా కూడా ఉంది. ఫస్ట్ టైం కదా, అంతే.
కామదం ప్రభుం లీలయా వితతం విశ్వం येన తస్మై నమో. కౌస్తుభావరణం హరి నారాయణ స్వామినే నమః. ఆవాహయామి, ధ్యానం సమర్పయామి. పత్రి పుష్పాలు స్వామి దగ్గర వేసి నమస్కారం చేయండి. మరలా పత్రి పుష్పాలు స్వామి దగ్గర వేసి దండం పెట్టండి. సత్యనారాయణ స్వామినే నమః. ఆవాహయామి, రత్న సింహాసనం సమర్పయామి. పత్రి పుష్పాలు స్వామి దగ్గర వేసి నమస్కారం చేయండి. తర్వాత పత్రి పుష్పాలు
చేయండి.
పూజ సమర్పయామి. మీ పళ్ళెంలో మిగిలిన ఒక్క అగరత్తి వెలిగించండి. మీ పళ్ళెంలో మిగిలిన ఒక అగరత్తి వెలిగించండి. ఓం వనస్పతి మీ పళ్ళెంలో ఎన్ని అగరత్తులు ఉంటే అన్ని అగరత్తులు వెలిగించండి. వనస్పతి సత్యనారాయణ స్వామి నమః. ధూపమాఘ్రాపయామి. అగరత్తులు మంట ఆర్పేయండి. ఎడమ చేత్తో పట్టుకుని సత్యనారాయణ స్వామికి అలా మొదలు పెట్టండి. ధూపమాఘ్రాపయామి. సారి అగరత్తులు చూపించిన తర్వాత దీపం దగ్గర పెట్టిన అరటిపండుకి దూరంగా అగరత్తులు చేయండి. దీపానికి నమస్కారం చేయండి. దీపం దర్శయామి. భవదేవాత్ర సమర్పయామి. మండపంలో పెట్టిన అరటి పళ్ళ మీద నీళ్లు చల్లండి. మండపంలో పెట్టిన అరటి పళ్ళ మీద నీళ్లు చల్లండి. ఓం భూర్భువః స్వః సత్యనారాయణ భగవతే సత్యనారాయణ స్వామి నమః. అరటి పళ్ళ మీద నీళ్లు చల్లిన తర్వాత చేత్తో అరటి పళ్ళు ఐదు సార్లు నైవేద్యం చేయండి. ఓం నమః స్వాహ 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 స్వాహ. నమస్కారం చేయండి. మీ పళ్ళెంలోనే కర్పూరం ఉంటుంది చూడండి. రాకేష్ గారు, మనం కర్పూరం తీసాము. మీ పళ్ళెంలోనే కర్పూరం ఉంటుంది. పళ్ళెంలోనే కర్పూరం వెలిగించాలి. భద్రంగా బాగా సర్దుకుని పళ్ళెంలోనే కర్పూరం వెలిగించాలి.
కానీ వీడియో తీయడానికి అయితే చాలా చాలా కష్టపడాను గైస్. ఎందుకంటే తీసిన వాళ్ళు ఎవరు లేరు, ఉన్నా సరే తెలియదు. వెంటనే నేను ముందున్న సరే పెట్టి కొబ్బరికాయ అడ్డు పెట్టాను అనమాట. పూజ అయితే కంప్లీట్ అయ్యింది, చాలా బాగా జరిగింది పూజ అయితే. ఫస్ట్ టైం కదా చేసుకున్నాను, చాలా హ్యాపీగా కూడా అనిపించింది. అండ్ ఎవరైనా చేయించుకోవాలనుకుంటే వచ్చి చేయించుకోండి, కంపల్సరీ చాలా మంచిది. సత్యనారాయణ వ్రతం అనేది చాలా మంచిది గైస్. ఎందుకంటే అందరూ పెళ్ళైన వాళ్ళు ప్రతి ఒక్కరు చేసుకోవాలంట. అండ్ పంతులు గారు చెప్తున్నారు, నేను వింటున్నాను. వినేసి అంటే పూజ చేస్తున్నారన్నమాట. పూజ చేసేటప్పుడు వినాలి కదా, వినేసిన తర్వాత మళ్ళీ చెప్పమన్నారు. చెప్పమంటే చెప్తున్నా అన్నమాట. కానీ చాలా మా వైఫ్ చూడండి ఎలా చూస్తుంది కెమెరా కాసి దొంగచాటుగా. <laughs> ఎస్, ఇంకేంటంటే గైస్, చాలామంది చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం గైస్. ప్లీజ్ ఇలాగే సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే ఆ తాంబూలం తీసుకొని అలాగా అక్కడ పెట్టాలి.
స్థాపితం పురతః పురతః తవ తేన మే సఫల అవాప్తిః భవేతు జన్మని జన్మని. అరటిపండు కళ్ళకద్దుకుని ఎవరికి వాళ్ళు జాగ్రత్త పెట్టుకోండి. మీ దగ్గరికి బ్రాహ్మణులు వస్తున్నారు. ఆడవారు మగవారు ఎవరికి వారు బహుమతి ఇచ్చి అక్షతలు కూడా ఇచ్చి వేయించుకోండి.
ఆ తాంబూలం ఏంటంటే గైస్, అక్కడ మనకి నచ్చినంత దక్షిణం పెట్టి వేసి అక్కడ పెట్టేసి లెగిసిపోవాలంట. అక్కడ పంతులు గారు చెప్పారు. అలాగే చేసాం. నేను మా వైఫ్ దండం పెట్టుకొని అక్కడ పెట్టేసి లెగిసామాట. అండ్ ఫైనల్గా అయితే వ్రతం అయితే కంప్లీట్ అయ్యింది. చాలా బాగా అయ్యింది గైస్. ఇంకేం మాట్లాడదాం. ఏంటి లడ్డు ఏంటి వాయిస్ ఓవర్ లేదనుకుంటున్నారా? లడ్డు అయితే పడుకోపోయింది, అందుకే నేను ఇచ్చుకుంటున్నాను వాయిస్ ఓవర్. గైస్ ఫైనల్గా మొత్తం వ్రతం అయితే కంప్లీట్ అయిపోయింది గైస్. అన్నవరం వ్రతం సూపర్గా అయింది. ఎవరైనా చేసుకోవాలనుకుంటే కపుల్స్ వచ్చి చేసుకోండి. చాలా బాగా జరిగింది. నేను ఫస్ట్ టైం అన్నమాట మ్యారేజ్ అయ్యి అన్నవరం వ్రతం చేసుకోవడం. చాలా బాగా అయింది గైస్.
ప్రసాదం తీసుకో.
ఏ ఎక్కడికి వెళ్తున్నావు?
వైజాగ్.
ఎలా జరిగింది నీ దర్శనం?
చాలా అంటే చాలా బాగా జరిగింది. చాలా బాగా దర్శనం చేసుకున్నాం. వ్రతం కూడా అలాగే చేసుకున్నాం.
ఏ ఫస్ట్ గాయస్, ఇప్పుడైతే మేము ఈ అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవస్థానం బస్సు ఎక్కుతున్నాం. ఇప్పుడు మేమైతే going to railway station bus ఎక్కుతాం. ఎక్కడికి వెళ్తున్నాం గైస్? ఏంటంటే ఇంకా ఎలా అంటే ఓపిక అంతా అయిపోయింది.
రేపు నిజంగా వెళ్తావా?
వ్యూ బాగుంది.